హాయ్ వ్యూవర్స్, ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్. ఈ వీడియోలో శ్రీ సిటీ అండ్ Renigunta ఈ రెండు ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రియల్ హబ్ ఏరియాగా ఉంది. సో దీని పరంగా చాలామందికి ఉపాధి కల్పిస్తున్నది. సో దాంట్లో భాగంగా Panasonic company and Indo M I M company నందు జాబ్ రిక్వైర్మెంట్ అనౌన్స్మెంట్ అనేది కంపెనీ వాళ్ళు ఇచ్చినారు. సో దాంట్లో మెయిన్గా పానాసోనిక్ కంపెనీ గురించి డిస్కస్ చేద్దాం. ఈ పానాసోనిక్ కంపెనీ అనేది ఈ కంపెనీలో ఎలక్ట్రానిక్స్ యొక్క పార్ట్స్ పార్ట్స్ I mean ఒక కంపోనెంట్స్ అనేది రెడీ చేస్తారు ఇక్కడ. ముఖ్యంగా ఏసీ అండ్ టీవీ సెక్షన్స్ దీంట్లో రెడీ చేస్తారు ఈ కంపెనీ పానాసోనిక్ కంపెనీలో. Location Sri City, position. So ఒకవేళ అప్లై అయితే ఆ పర్సన్ ప్రొడక్షన్ అసెంబ్లీలో వర్క్ చేయాల్సి ఉంటుంది. క్వాలిఫికేషన్ ఎటువంటి క్వాలిఫికేషన్ ఉండాలంటే టెన్త్ టు Any Degree ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తారు. సో వీక్ ఆఫ్ సండే కంపల్సరీగా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఫ్రెషర్ ఫ్రెషర్ వాళ్ళకి అవకాశం ఇస్తారు. షిఫ్ట్ త్రీ షిఫ్ట్స్ అని three shifts including night shift also. So gender both I mean both eligible, male and female. Food అనేది canteen, I mean company will provide the canteen. And benefits P F E S అనేది సౌకర్యం కలిగి ఉంది ఈ కంపెనీలో. వాకిన్ ఇంటర్వ్యూ వచ్చి Monday Monday so nine thirty ఏఎంకి షార్ప్గా ఉండాలి. ఆ టైం ముందుగానే వెళ్ళాలి ఆ టైంకి. మీ యొక్క రెజ్యూమ్ని so send me the resume via the WhatsApp WhatsApp యొక్క ఈ రెండు వాట్సాప్ నెంబర్లు, ఈ వాట్సాప్ నెంబర్కి మీ యొక్క రెజ్యూమ్ని ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది. సో పంపించిన తర్వాత మీరు ఈ నెంబర్కి కాల్ చేసి సో ఏ రోజు ఇంటర్వ్యూ ఉంటుంది ఒకసారి మీరు ముందుగానే కన్ఫర్మ్ చేసుకుంటే you will be better. Because of వాళ్ళు వారు మారుస్తూ ఉంటారు కాబట్టి, షెడ్యూల్ మారుస్తూ ఉంటారు కాబట్టి తెలుసుకొని వెళ్ళడం మంచిది. అదేవిధంగా రెండో కంపెనీ ఇండో ఎంఐఎం కంపెనీ. ఈ కంపెనీ వచ్చి లొకేషన్ గాజుల మాండ్యం నియర్ Renigunta నందు ఉంది ఈ యొక్క ఇండో ఎంఐఎం కంపెనీ అనేది. సో పొజిషన్ ప్రొడక్షన్ అసెంబ్లీలో వర్క్ అలర్ట్ చేస్తారు. ఎవరైతే ఆడ I mean selection అవుతారో వాళ్ళకి. Gender male and female both eligible ఈ యొక్క రిక్వైర్మెంట్కి. క్వాలిఫికేషన్ ఇక్కడ టెన్త్ ఇంటర్ డిగ్రీతో పాటుగా టెక్నికల్ క్వాలిఫికేషన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో టెక్నికల్ క్వాలిఫికేషన్స్ అంటే IT and diploma వాళ్ళకి కూడా అవకాశం ఇచ్చున్నారు. సో మెయిన్ ఈ యొక్క ఈ పొజిషన్ అది ఎవరికైతే అప్పుడే క్వాలిఫికేషన్ I mean ఎవరైతే ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి ఉంటుందో వాళ్ళకి ట్రైనింగ్ పర్పస్ను చాలా నీడ్. సో ఆ ట్రైనింగ్ పర్పస్ మీద ఈ కంపెనీలో ఇండో ఎంఐఎం కంపెనీలో ట్రైనింగ్ పర్పస్ మీద వాళ్ళు I mean work ఇవ్వడం జరుగుతుంది. సో ఆ వర్క్లో మీకు స్టైపెండ్ ఎంత ఇస్తారంటే ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా, ఓకేనా. Next transport and food will be provide subsidy cost by the company, ఓకేనా. ట్రాన్స్పోర్టేషన్ ఫుడ్ వాళ్ళు కంపెనీ వాళ్ళు ఇస్తారు. And company will not provide any accommodation facility ఈ కంపెనీలో. సో అకామిడేషన్ ఫెసిలిటీ అనేది మీకు ఇవ్వరు, ఓకేనా. సో ఇక్కడ హెచ్ఆర్ నెంబర్ ఇచ్చినారు నజీర్ అండి, హెచ్ఆర్ నేమ్ నజీర్, అతని యొక్క phone number six two eight one eight two zero three double zero. ఈ నెంబర్కి ముందుగానే మీరు కాల్ చేసి వివరాలు I mean details కనుక్కున్నట్లయితే so so I mean ఎప్పుడైనాది వాళ్ళు ఆ ఇంటర్వ్యూ యొక్క డీటెయిల్స్ ఒకటి చెప్పడం జరుగుతుంది ముందుగానే.
సో మీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.